Andhra Pradeshలో ఎన్నికల వాతావరణం మరోసారి హీటుని పెంచింది. ఎన్నికల ఫలితాలు ముగిసి దాదాపుగా మూడు నెలల తర్వాత ఇప్పుడు ఎన్నికల పోలింగ్ గురించి కీలక డాటా గురించి ysrcpparty గట్టిగా ఇక బలం చేకూరుస్తూ ముందుకెళ్తుంది. తాజాగా అసెంబ్లీకి సంబంధించి తాజాగా andhra pradesh అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ శాతంపై రోజు రోజుకు అనుమానాలు పెరిగిపోతూనే ఉన్నాయి. వాటిపై చర్చలు కూడా రోజు రోజుకు బలం చేకూరేలా, అనుమానాలు మరింత రెట్టింపయ్యేలానే ఆధారాలు సైతం ఒక్కొక్కరుగా మెల్లమెల్లగా బయటపడుతున్నారు. కానీ వైసీపీకి సంబంధించి కేవలం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫిర్యాదు మేరకే ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపై ఇప్పటిదాకా చర్చ జరిగింది. కానీ ఇప్పుడు ఏకంగా వైసీపీకి సంబంధించి ఎన్నికల సంఘాన్ని ప్రశ్నల వర్షంతో వైసీపీ కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు తదితరులు బయటకు వచ్చారు. మంగళవారం ఉదయం పలువురు వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులతో andhra pradesh ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ను కలిసడం జరిగింది కలవడం జరిగింది. అనంతరం సచివాలయం వద్ద అంబటి రాంబాబు మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిసారిగా వైసీపీకి సంబంధించిన ఒక కీలక మూవ్ అని చెప్పవచ్చు. Andhra pradeshలో పోలింగ్ శాతం వివరాలపై మాకు అనుమానం ఉంది. పోలింగ్ శాతాన్ని ఎన్నికల కమిషన్ మూడు సార్లు వేర్వేరుగా వెల్లడించారు. ఏ ఏ అసెంబ్లీలో ఎంత శాతం, ఎంత పోలింగ్ నమోదైంది, ఒక్కో అభ్యర్థికి అసలు ఎన్ని ఓట్లు వచ్చాయి ఎన్నికల కమిషన్ వెల్లడించడం లేదని, ఫామ్ ట్వంటీ సమాచారాన్ని వెంటనే అప్లోడ్ చేయాలని అంబటి రాంబాబు గారు డిమాండ్ చేశారు ఎన్నికల కమిషన్. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తారని మొట్టమొదట చెప్పింది chandrababu నాయుడే అని అన్నారు అంబటి రాంబాబు. గతంలో ఈవీఎంలపై ఫిర్యాదు చేశారు. ఈవీఎంలలో ఎన్ని ఓట్లు పడ్డాయి, వీవీప్యాట్లలో కూడా అన్నే చూపించాలి. కానీ Andhra pradeshలో అలాంటి పరిస్థితి లేదు అని ఇక్కడ మరోసారి అంబటి రాంబాబు సంచలన బాంబు పేల్చారు. మా అనుమానాలన్నీ ఈ ఎన్నికల కమిషన్ నివృత్తి చేయాల్సిందేనని ఆయన పట్టుబట్టారు. త్వరలో ఎన్నికల కమిషన్ స్పష్టత ఇస్తుందని ఆశిస్తున్నామని అన్నారు. andhra pradesh సీఈఓను కలిసిన వాళ్లలో అంబటి రాంబాబుతో పాటు మాజీ మంత్రి మెరుగు నాగార్జున, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి తదితరులు కూడా ఉన్నారు. సీఈఓను మా పార్టీ ప్రజాప్రతినిధులు కలిశారని, ఎన్నికల ఫలితాలపై ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ అనుమానాలు వ్యక్తం చేసింది. మాకు ఉన్న అనుమానాలకు ఇప్పుడు బలం చేకూరింది. ఈ అనుమానాలను ఎన్నికల కమిషన్ నివృత్తి చేయాల్సిందేనంటూ అంబటి రాంబాబు మీడియా ముందు చెప్పారు. ఆరు గంటల తర్వాత కేవలం అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత క్యూ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఓటింగ్ అవకాశం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. మరి ఆ టైంలో ఎన్నికల కమిషన్ ఏకంగా అరవై ఎనిమిది పాయింట్ పన్నెండు శాతం ఓటింగ్ జరిగిందని ఎలా ప్రకటిస్తుంది అంటూ కూడా అంబటి రాంబాబు చెప్పుకొచ్చారు. రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం ఓటింగ్ పెరిగిందని ప్రకటించింది. ఫైనల్గా ఎనభై శాతం అంటే ఎనభై పాయింట్ అరవై ఆరు శాతం ఓటింగ్ జరిగిందని ప్రకటించారు. చాలా చాలా తేడా ఉందని జూన్ నాలుగున లెక్కింపు నాడు ఎనభై రెండు శాతం చూపించారు. ఇదంతా పెద్ద పెను అనుమానాస్పదంగానే మారిందని, ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చిందో ఎన్నికల కమిషనే సమాధానం చెప్పాలి అన్నారు.
పన్నెండు శాతానికి పైగా వ్యత్యాసం ఉండటం అసాధారణంగా ఉందని, దీనిని ఎన్నికల కమిషన్ నివృత్తి చేయకపోవడం అనుమానాస్పదంగా మారిందని కూడా అంబటి రాంబాబు గారు చెప్పుకొచ్చారు. అలాగే ఫామ్ ట్వంటీలో పార్టీల వారీగా ఓట్లను ప్రకటించాలి. కానీ ఎన్నికల కమిషన్ ఈ రోజు వరకు కూడా పార్టీల వారీగా ఓట్లను ఇంకా ప్రకటించకపోవడం దేనికి సంకేతం? ఇది చాలా విచిత్రం, అసాధారణ చర్య. గతంలో ఎప్పుడు ఎన్నికల్లో ఇంత ఆలస్యం జరగలేదు. ఎందుకు ప్రకటించలేదంటే రిటర్నింగ్ అధికారుల నుంచి సమాచారం రాలేదంటున్నారు. దీంతో రోజు రోజుకి అనుమానాలు బలపడుతున్నాయని అంబటి చెప్పుకొచ్చారు. ఇక విజయనగరం, గజపతి నగరంలో అభ్యర్థుల ఈవీఎంలపై ఫిర్యాదు చేశారు. ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉంది, అది ఎలా సాధ్యమని తనిఖీ కోసం ఫిర్యాదు చేశారు. ఈవీఎంలను భద్రపరిచాక బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెరుగుతుంది? ఇది పెరగడం సాధ్యం కాదు. దానికి మాక్ పోలింగ్ నిర్వహించడం అనేది సమాధానం కాదు. వీవీప్యాట్లను తనిఖీ చేయడం అంటే ఒంగోలు మాక్ పోలింగ్ అంటున్నారు. ఈ అనుమానాలు అన్నిటికీ ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి. ఈవీ ఈవీఎంల తనిఖీకి వెళ్తే తాళాలు లేవంటున్నారు. అధికారులు దగ్గర తాళాలు లేకపోవడం ఏంటి? ఈ రోజుకి పోలింగ్పై ఫైనల్ ఫిగర్ చెప్పకపోవడం ఏంటి? అందుకే సీఈఓను కలిసి ఫిర్యాదు చేశాము. ఇంకా తదుపరి చర్యలు ఎలా ఉంటాయన్నది స్పష్టం చేయడం లేదు చేయడం లేదు. కానీ రాబోయే రోజుల్లో ఎన్నికల కమిషనే కాదు, ఏకంగా దేశవ్యాప్తంగా పెను సంచలనానికి ఈ అంశాన్ని తీసుకెళ్లేదానికి అంబటి రాంబాబు సిద్ధమైనట్టుగా సమాచారం అందుతుంది. అంబటి రాంబాబుతో పాటు వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఇప్పుడు మెల్లిమెల్లిగా రంగంలోకి దిగుతున్నారు. ఈసీ చేస్తున్న ఈ బిహేవియర్ అసలు సరైంది కాదని, తగిన విధంగా చర్యలు తీసుకోకపోతే కోర్టులో మెట్లెక్కాల్సిన బాధ్యత మాకుంటుందని కూడా ఇక్కడ వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. మరి దీని వెనకాల ఏం జరుగుతుంది, ఎలా వైసీపీ అడుగులు వేస్తుంది అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది.